హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి Guntur మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాప్ అండి. మూడో నెంబర్ షాప్ వచ్చేసి శారీస్, అలాగే నాలుగో నెంబర్ షాప్ చూసుకుంటే రెడీమేడ్ ఐటమ్ అనేది ఉంటుంది. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి కాటన్ శారీస్ అండి. చాలా మంది కూడా కాటన్ శారీస్ అడుగుతున్నారు, అందుకని మంచి బ్రాండెడ్ ఐటెంలో కొత్త డిజైన్స్ అనేవి తీసుకొచ్చాం మేడం. ఇవి వచ్చేసి మనకి సీజే బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి.
ఓకే
ఇలా బాక్స్ కలెక్షన్ లో అనేది వస్తుంది. మనకి బాక్స్ కి వచ్చేసి మొత్తం కూడా పన్నెండు పన్నెండు కలర్స్ అనేవి వస్తాయి మేడం. డిజైన్ కూడా చూసుకుంటే పైతానీ బోర్డర్ తో అనేది వస్తుంది. పైన వచ్చేసి మనకి చక్కగా ఇలాగా కలంకారీ స్టైల్ అనేది వస్తుందండి.
ఓకే సో డిజైన్స్ కనుక చూసినట్లయితే కంప్లీట్ అంతా కూడా మనకు కలంకారీ ప్యాటర్న్ తో ఉన్నటువంటి డిజైన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి మునియా బార్డర్ వస్తుంది అనమాట, ఈ విధంగా వస్తుందండి. అండ్ కలర్స్ కూడా ఏంటంటే రిపీటెడ్ గా ఉన్నటువంటి కలర్స్ ఉండవు అండ్ డిజైన్స్ కూడా మనకు మారుతూ ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మనకు కాటన్ లో ఉంటుంది అనమాట, ప్యూర్ కాటన్ అనేది వస్తుంది.
మనకి
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ that price కూడా మీకు హోల్సేల్ ప్రైసే ఉంటుంది. ఎలా అండి ఇది కాస్ట్? ఎలా?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి మూడు వందల తొమ్మిది రూపాయలు మేడం.
మూడు వందల తొమ్మిది. Okay
తొమ్మిది రూపాయలు అండి. ఇలా బాక్స్కి వచ్చేసి పన్నెండు పన్నెండు కలర్స్, పన్నెండు డిజైన్స్. ఇంకోటి ఏంటంటే మనకి డిజైన్లు కూడా చూసుకుంటే మేడం ఇలాగా కలంకారీ స్టైల్ వస్తుంది, అలాగే ఫ్రో ఫ్లోరల్ స్టైల్లో అనేది వస్తుంది, చిన్న బుట్టి స్టైల్లో ఇలా డిఫరెంట్ గా ఒక బాక్స్ లోనే ఇలాగ మూడు మోడల్స్ అండి. ఒక్కో మోడల్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అలా వస్తాయి.
okay okay
అలాగే బార్డర్స్ కూడా చూసుకుంటే మనకి ఇలాగ డిఫరెంట్ గా పెద్ద బార్డర్ వస్తుంది, అలాగే చిన్న బార్డర్ వస్తుంది, మీడియం సైజ్ border, ఇలా Different గా అనేది వస్తుంది మేడం.
medium size.
మూడు వందల తొమ్మిది రూపాయలు.
Okay
అదేంటంటే బాక్స్ వైజ్ తీసుకుంటే ఆ ప్రైస్ ఉంటుంది. ఎవరికన్నా విడిగా కావాలి అన్నా కానీ ఒక మూడు నాలుగు కావాలన్నా కానీ అవైలబిలిటీలో అనేది ఉంటుంది. కాకపోతే ఒక ముప్పై రూపాయలు అనేది ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
ఓకే సో చక్కగా స్కర్ట్ టైప్ బార్డర్ వస్తుందండి అండ్ స్మాల్ బార్డర్ వస్తుంది, మీడియం బార్డర్, మూడు బార్డర్స్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నటువంటి మోడల్స్ వస్తాయండి. కలంకారీ ప్యాటర్న్ తో డిజైన్ అనేది ఉంటుంది, మునియా బార్డర్ ఉంటుంది. అండ్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి. That price కూడా హోల్సేల్ ప్రైస్ ఉంది, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక beautiful collection and next beautiful collection అండి. కాటన్ సారీస్ లో మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కలర్స్ చూస్తున్నారు కదా, మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ తో విత్ కలంకారీ ప్యాటర్న్ టైప్ అండి ఇవి కూడా. అండ్ కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బార్డర్ అండ్ అలాగే కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి పళ్ళు బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. వన్ బై వన్ శారీస్ అన్నిటిని కూడా చూద్దాము. ఏం కాటన్ వస్తుంది మేడం ఇది?
ఇది వచ్చేసి మనకి మలై కాటన్ అనేది వస్తుంది మేడం.
ఓకే
మలై కాటన్ లోనే చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. ఇలా సెట్కి వచ్చేసి చక్కగా మనకి ఫైవ్ కలర్స్ అనేవి వస్తాయండి.
ఆహా
శారీ విత్ బ్లౌజ్. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చక్కగా పెద్ద బ్లౌజ్ అనేది వస్తుంది. అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది మేడం.
ఆహా
ఈ విధంగా కలంకారీ డిజైన్ తో అనేది వస్తుంది. ప్లస్ పళ్ళు కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగ హెవీ డిజైన్ తో అనేది వస్తుంది.
ఓకే ఓకే
ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
వావ్ సూపర్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి డస్టీ కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
అండ్ ప్యాటర్న్ కూడా మీరు చూసినట్టయితే చాలా డిఫరెంట్ గా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి వర్లీ ఆర్ట్ తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. సో మంచి ప్రైస్ అండి. అండ్ మంచిగా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ తో బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. మిస్ చేసుకోవద్దు. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక item and next beautiful combination అండి. కలంకారీ ప్యాటర్న్ తో విత్ వర్లీ ప్రింట్ లో వచ్చినటువంటి బ్లౌజ్ వస్తుంది. కాంబినేషన్ అయితే మాత్రం మంచి డార్క్ ప్యాటర్న్ తో చాలా చాలా బాగుంది సారీ. ఏం కాటన్ మేడం?
ఇది కూడా వచ్చేసి మనకి మలై cotton madam.
Malai cotton.
Malai cotton లోనే చాలా హెవీ క్వాలిటీ ప్లస్ మనకి డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్ అనేది వస్తుందండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
Okay okay
set wise తీసుకుంటేనే ఆ ప్రైస్ అండి, విడిగా మాత్రం థర్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
okay
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజెస్. బ్లౌజెస్ కూడా చూసుకుంటే ఇలాగా మంచి కలంకారీ డిజైన్ తో అనేది వస్తుంది. మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో ఇలాగ పళ్ళు ప్లస్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కలర్ లో ఇలా వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి మనకి వన్ మీటర్ పన్నా దాకా అనేది వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ అనేది సరిపోతుంది మేడం.
okay
price వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఇలా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయండి.
సూపర్ అండి. That cost కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో మనకు కాంట్రాస్ట్ కలర్ బోర్డర్ లో ఏ కలర్ కాంబినేషన్ వస్తుందో అదే కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది కూడా చక్కగా ప్యారప్ అవుతుందండి. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక super collection and next beautiful collection Kalamkari border తో వచ్చినటువంటి సూపర్ శారీ అండి. కాంబినేషన్ అయితే మాత్రం హైలైట్ గా ఉన్నటువంటి కాంబినేషన్ వస్తుంది. సో ఏం కాటన్ మేడం మేడం ఇది?
ఇది కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ మేడం. జైపూర్ కాటన్ లోనే ఫుల్ కలంకారీ బార్డర్ ప్లస్ పైన శారీ చూసుకుంటే మొత్తం కూడా మనకి ఫ్లోరల్ స్టైల్లో అనేది వస్తుందండి.
బోర్డర్స్ అయితే కలంకారీ బోర్డర్స్ వచ్చాయి.
అవునండి. పళ్ళు పాటు కూడా చూసుకుంటే మనకి బార్డర్ ఎలా అయితే లైట్ కలర్ కాంబినేషన్ తో వస్తుందో అదే విధంగా మనకి పళ్ళు పాటు కూడా ఈ విధంగా అనేది వస్తుందండి.
ఓకే,
బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి చక్కగా మంచి కలంకారీ డిజైన్ తో మనకి లైట్ కలర్ కాంబినేషన్ మేడం. మనకి బార్డర్ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా అనేది వస్తుంది. ఇది కూడా వచ్చేసి ఇలా సెట్ వైస్ తీసుకుంటే మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మేడం. అదే విడిగా కావాలంటే మాత్రం ఒక థర్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సెట్ కి చూసుకుంటే ఇలాగా సెవెన్ కలర్స్ అనేవి వస్తాయండి.
సూపర్ అండి. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి. చక్కగా మనకు కలంకారీ బార్డర్ తో వచ్చి చాలా బాగున్నాయి శారీస్ అయితే. That colour combinations కూడా సూపర్ కలర్ కాంబినేషన్. సింగిల్ శారీ కూడా ఉంటుంది, బట్ లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుందండి. సెట్ వైస్ తీసుకుంటే కనుక డిస్ప్లే అవుతున్నటువంటి ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కాంబినేషన్ లో ఉన్నటువంటి శారీస్ అండి. ఇవన్నీ కూడా బ్రష్ పెయింట్ టైప్ లో వస్తాయి అనమాట. మిడిల్ అంతా కూడా మనకు ప్లెయిన్ తో స్మాల్ బ్రష్ పెయింట్ వస్తుంది అండ్ బార్డర్ హైలైట్ అవుతుందండి. సో మనకు ఆబ్వియస్లీ బోర్డర్ లో ఎలాంటి కాంబినేషన్ అయితే ఉంటుందో అదే పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది కూడా తప్పకుండా పేరప్ అవుతుంది. ఏం కాటన్ మీద మేడం ఇది?
ఇది కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ కే బ్రష్ పెయింట్ డిజైన్ అండి.
ఓకే,
ఇవన్నీ కూడా చూసుకుంటే మనకి ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ కాకుండా చాలా కొత్త డిజైన్స్ తో అనేది వచ్చిందండి. మనకి పళ్ళు పాటు చూసుకుంటే ఇలాగ హెవీ డిజైన్, చాలా మంది అనుకుంటారు బ్రష్ పెయింట్ కదా వాష్ లో పోయిద్దేమో అనుకుంటారు, కానీ అస్సలు కాదండి.
ఓకే, అవును.
క్వాలిటీ మాత్రం చాలా చాలా హెవీగా ఉంటుంది. అలాగే మనకి డిజైన్ కూడా మేడం, ఇదంతా కూడా ఏంటంటే మనకి హ్యాండ్ తో వేసిన బ్రష్ పెయింట్ కాబట్టి ఎన్ని వాష్లకైనా అస్సలు పోదు.
ఓకే
బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీ కలర్ తో ఇలాగా హ్యాండ్స్ కి వచ్చేసి మంచి బార్డర్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. ఇది కూడా ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఓకే ఓకే
సెట్ వైజ్ అనేది తీసుకోవాలి మేడం. అదే సింగిల్స్ అయితే మాత్రం ప్రైస్ మాత్రం ఒక థర్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే
మనకి సెట్ కి చూసుకుంటే ఇలాగ చక్కగా సిక్స్ కలర్స్ అనేవి వస్తాయి. సెట్ వైజ్ ప్రైస్ మాత్రం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. క్వాలిటీ కూడా చూసుకుంటే కలర్స్ పోవడం కానీ అలాగే షింక్ అవడం అలా ఏముండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి శారీ లెంత్ అనేది అస్సలు తగ్గదండి. చాలా పెద్ద శారీస్ అనేవి వస్తాయి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ దాకా అనేది పక్కాగా వస్తుంది మేడం.
సూపర్ అండి. సో శారీ మెజర్మెంట్ లో అయితే మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు అనమాట, కరెక్ట్ గా వస్తుంది. అండ్ అలాగే మనకు బ్లౌజ్ కూడా ఏంటంటే వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. చాలా మంది ఏంటంటే కాటన్ శారీస్ లో బ్లౌజ్ కుట్టించుకునే దానికి సరిపోతుందో లేకపోతే తక్కువ క్వాలిటీ ఉంటుంది అనుకుంటాం. బట్ ఇవి మీకు శారీ ఎలాంటి క్వాలిటీ వస్తుందో బ్లౌజ్ కూడా అదే క్వాలిటీ వస్తుందండి. హెవీ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ మనకు బ్రష్ పెయింట్ లోనే ఈ సారీ ఏంటంటే పైన మనకు జరీ బోర్డర్ వచ్చిందండి. డిఫరెన్స్ అదనమాట. స్మాల్ జరీ బోర్డర్ వస్తుంది అండ్ కింద బోర్డర్ వచ్చేసరికి బ్రష్ పెయింట్ తో ఉన్నటువంటి డిజైన్ అయితే వస్తుంది. కాంబినేషన్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి. మిడిల్ అంతా కూడా డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఏం కాటన్ మీద మేడం?
ఇది కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ మీదే బ్రష్ పెయింట్ డిజైన్ అండి.
ఓకే,
బార్డర్ కూడా చూసుకుంటే ఇలాగ కాపర్ బార్డర్. ఇదంతా కూడా ఏంటంటే మనకి వాష్ చేసినా కానీ క్లాత్ ముడుచుకోవడం అని కానీ లేదు కలర్స్ పోవడం షింక్ అవడం అలా ఏముండదు. క్వాలిటీ అనేది మాత్రం చాలా బాగుంటది. మనకి ఇంతకు ముందు ఏంటంటే బ్రష్ పెయింట్ శారీస్ అంటే బార్డర్ వైట్ అనేది వచ్చేది మేడం. కాకపోతే ఇది వచ్చేసి మనకి వైట్ కలర్ కాకుండా ఇలా కోరా కలర్ లో అనేది వస్తుంది.
కోరా కలర్ వస్తుంది.
పళ్ళు కూడా చూసుకుంటే అదే కలర్ లో హెవీ డిజైన్. బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఈ విధంగా అనేది వస్తుందండి.
ఓకే, సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ అలాగే మేడం చెప్పినట్లుగా ప్రీవియస్ శారీస్ లో ఏంటంటే వైట్ బోర్డర్ చూసాం, ఇది కోరా కలర్ తో వచ్చిందండి. మిడిల్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి సింపుల్ డిజైన్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు ప్యూర్ కాటన్ వస్తుంది. ప్రైస్ ఎలా అన్నారు మేడం?
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంటుందండి. సెట్ వైస్ తీసుకుంటే సేమ్ ప్రైస్ ఉంటుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంది. బట్ లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుందండి. సో చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి విత్ బాందిని డిజైన్ తో.
అండి
మిడిల్ అంతా చూస్తున్నారు కదా, నాకైతే ఇవి కోటా కాటన్ లా అనిపిస్తున్నాయండి.
కోటా కాటనే మేడం.
అలా ఉన్నాయి నాకు నిజంగా, అందుకే అనిపించేస్తుంది. అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి కాటన్ సారీస్. అందులోనూ కోటా కాటన్ అంటే ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బార్డర్ అనేది ప్యారప్ అవుతుందండి. చక్కగా మనకు బాందిని డిజైన్ కూడా స్మాల్ గా ఉన్నటువంటి డిజైన్ వస్తుంది, పెద్ద బాందిని డిజైన్ ఇక్కడ కూడా మనకు కొంచెం పెద్దగా వచ్చింది. సో వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తారు. కోటా కాటన్ ఇవి.
ఇది వచ్చేసి మనకి కోటా కాటన్లోనే చాలా చాలా హెవీ క్వాలిటీ అండి.
ఓకే.
అలాగే మనకి లైట్ వెయిట్ ఉంటుంది. శారీ కూడా చూసుకుంటే మంచి క్వాలిటీతో అనేది వస్తుంది మేడం. మనకి ఏంటంటే శారీ మొత్తం కూడా ఇలా బాందిని స్టైల్ అనేది వస్తుంది. బోర్డర్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో మనకి చక్కగా ఇలాగ పళ్ళు, బ్లౌజ్ కూడా చూసుకుంటే అదే కలర్ తో అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి చూడండి చాలా పెద్దది, మనకి శారీ పన్నాతో వన్ మీటర్ దాకా అనేది వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. ఓకే.
ఇవేంటంటే చాలా మంది కూడా అనుకుంటారు కాటన్ శారీస్ లో బ్లౌజెస్ అంటే కొంచెం ఉతికితే షింక్ అయిపోతాయి, పాడైపోతాయి అని. కానీ ఇవి మాత్రం అలా కాదు మేడం, చాలా మందంగా వస్తుంది.
ఓకే.
మనకి two by two blouse piece ఎలా అయితే ఉంటుందో అదే క్వాలిటీతో అనేది వస్తుంది. కుట్టించుకున్నా గానీ అసలు మనకి శారీ ఎన్నాళ్ళు ఉంటే బ్లౌజ్ కూడా అన్నాళ్ళు అనేది కంపల్సరీ ఉంటదండి.
అంత క్వాలిటీతో ఉంటుంది.
చాలా హెవీ క్వాలిటీతో అనేది వస్తుంది.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా చూడండి కోటా శారీస్ అంటే ఫైవ్ హండ్రెడ్ అనేది అమ్ముతారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలి మేడం, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. కలర్ కాంబినేషన్స్ కూడా ఇంగ్లీష్ చార్ట్ అంటారు కదా, అలా వచ్చిందండి. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో శారీస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఈ రోజు వీడియోలో నేను చాలా తక్కువే చూపిస్తున్నాను, బట్ మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే మరికొన్ని శారీస్ అనేది హ్యాపీగా మీరు విజిట్ చేసి చూడొచ్చు. ప్రైస్ అయితే ఖచ్చితంగా తక్కువ కాస్ట్లోనే ఉంటుందండి. సో చూసారు కదా సూపర్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.